శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నవరాత్రులలో పూజలు చేయలేకపోయాము, ఆ తల్లి అనుగ్రహం కలగలేదు అని బాధపడే వాళ్ళందరూ కూడా ఒకే ఒక్క రోజైనా సరే ఇలా అమ్మవారికి ధూపాన్ని వేసి ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కనుక జపించినట్లయితే మీరు ఏది కోరుకుంటే అది, ఏది తలుచుకుంటే అది ఆ తల్లి ఖచ్చితంగా కరుణిస్తుంది. కోట్లు కలిసి వచ్చి రాజయోగం అనేది మీకు కలుగుతుందనమాట. ఆ మంత్రాన్ని స్క్రీన్ పైన ఇస్తానండి. అలాగే ఇంకా ఏదైనా సందేహాలు ఉన్నా, మీకు తెలియని బాధలు ఉన్నా కానీ మాకు తెలిసిన గురువు గారు ఉన్నారండి. అరవై ఏళ్ల అనుభవం కలిగినటువంటి వారాహి ఉపాసకులు భవానీరాజు గారు హండ్రెడ్ పర్సెంట్ జ్యోతిష్యం అనేది చెబుతారనమాట. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి స్క్రీన్ పైన అవుతుందండి, double eight nine seven double seven six four double four. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ, ఆరోగ్యం, అనారోగ్యం, తోడికోడళ్ళు, అన్నాతమ్ములు, విదేశీయానం, ఉద్యోగం, ఇట్లా ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ ఒక్క ఫోన్ కాల్ ద్వారా మీ సమస్యకు పరిష్కారాన్ని తెలియజేస్తారనమాట. కూర్చున్న చోట నుంచే కదలకుండా ఒక గంటలో మీ సమస్యకు పరిష్కారాన్ని అయితే తెలుసుకోవచ్చు. మన గురువు గారు వచ్చి వశీకరణ స్పెషలిస్ట్ అండి, వారాహి ఉపాసకులు. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా ఒక్క ఫోన్ కాల్తో తీరిపోతుంది. మంత్రం వచ్చేసి నర్పవి.